పాదుక దీక్ష తీసుకుంటున్న భక్తులు. మానసదేవి ఆలయంలో స్వర్ణయుగ కార్యక్రమం. శ్రీ సర్వదేవ పరంకరుణ పరం జ్యోతి అమ్మ భగవాన్ విశ్వగురు కార్యక్రమం. పాదుకల ద్వారా ఐశ్వర్య దీక్ష తీసుకున్న భక్తులు. గన్నేరువరం మండలంలోని కాసింపేట గ్రామంలో స్వయంభుగా వెలసిన శ్రీ మానసాదేవి అపురూప లక్ష్మి ఆరవ శక్తిపీఠం మహాక్షేత్రంలో శ్రీ సర్వదేవ పరం కరుణ పరం జ్యోతి స్వర్ణయుగం కార్యక్రమాన్ని శ్రీ అమ్మా భగవాన్ భక్తులు బుధవారం నిర్వహించారు. ముందుగా గర్భగుడిలోని మానసాదేవి అపురూప లక్ష్మి అమ్మవారితో పాటు శ్రీ పరంజ్యోతి అమ్మ భగవాన్కు మంగళహారతి ఇచ్చి కార్యక్రమం ప్రారంభించారు. ఇహం పరంలో జరిగే మనిషి యొక్క జీవన విధానంపై కారణం లేని ఆనందం, ఐశ్వర్యం, అభివృద్ధిపై లైవ్ కార్యక్రమాన్ని భక్తులు వీక్షించారు. అనంతరం భక్తులు భగవాన్ పాదుక స్పర్శ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమానికి సహకరించిన ఆలయ చైర్మన్ ఏలేటి చంద్రారెడ్డి అయ్యవాళ్లను భగవాన్ సేవకులు సన్మానం చేశారు. మాదాపూర్ అమ్మ భగవాన్ cluster incharge Satish Reddy, Madhapur temple incharge Thota Ramachandrarao, Manjula Reddy, కార్యక్రమ ఆర్గనైజర్ ఓరుగంటి సంపత్, భక్తులు పాల్గొన్నారు.
మీరు కోరుకుంటే వస్తుంది. అలా జరగకుండా ఉండటానికి కారణము మీ ఆలోచన విధానం. మీకేది మీకు పేద
ॐ श्रीं सर्वदेव परं करुण परं ज्योते नमः।